ते टास्क दियो तुझे ये टास्क
One minute.
Cowboy
ఆ నిద్రపోతున్నాడు.
कौबाय
పొద్దున్నే ఎన్ని గంటలు లేసావు? మూడున్నరకా? మూడు గంటలకు ఆఫీస్కి వెళ్ళేసి ఇప్పుడు మళ్ళీ నైట్ మనము వెళ్తున్నాం. ఎక్కడికి?
मुन्ना
మున్నార్.
बोले इन हंदा में शैतान उठ के जिन भूत।
వాటర్ బాటిల్స్ లేకే.
सो जाता है।
హాయ్ అండి, welcome to Andhra four A family. మేమైతే బయలుదేరినాము. టైం అయితే టెన్ థర్టీ అలా అయిపోయింది. నైట్ పెట్రోల్ కొట్టించుకొని ఇంకా అయితే హాయిగా నిద్రపోయినాము. మార్నింగ్ లేచి చూస్తానే క్లైమేట్ అయితే అదిరింది అదిరిందంటే చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇంకా గ్రీన్ గ్రీన్ పొల్యూషన్ అయితే అస్సలేదన్నమాట. పిల్లలైతే ఇంకా నిద్రపోతున్నారు. ఇటు సైడ్ తను, అటు సైడ్ వచ్చి మా పెద్దమ్మాయి, మధ్యలో అయితే నేనన్నమాట.
अब माउंटेन चढ़ते हैं, नहीं तो उतरते हैं।
మౌంటైన్ చడితే కొండెక్కుతున్నాం. నిద్ర లేచినాక ఒక ఫైవ్ మినిట్స్కే చూశారు కదా పీకాక్స్, నెమలి అయితే ఎంత చక్కగా అంటే దాన్ని చూసిన వెంటనే మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినామన్నమాట. రోడ్డు పక్కనే మేమైతే కాసేపు బండి అలాగే స్టాప్ చేసి దాన్ని అయితే చూస్తూ అలాగే ఉన్నామన్నమాట. ఆ తర్వాత అయితే అవి లోపలికి వెళ్ళిపోయినాయి. ఘాట్ మేము కింద నుంచి పైకి వచ్చేసరికి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా అయింది. పిల్లలకైతే ఆకలి వేసింది. ఆకలి అని వాళ్ళు స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లోనే ఇక్కడ రైట్ సైడ్ అయితే హోటల్ అన్నమాట.
चल चल ऐसा चल। हाँ हाँ फेंक तुमचे फेंक तो
ये क्या देखा इधर क्लैरिटी दिखता है सब झाड़ा का,
ये गंदा है देख के
वो मोबाइल का
वो इस मोबाइल का సూపర్ అసలు.
क्या होना है जा होना ए नको जीती देखे
इधर हाँ है देख।
अब उसे दोनों ला लेते देखो साइकिल बीच पर गंदा पानी
దో రెండు కోసి తీసుకొని రావాలా పువ్వులు.
अब
ఆయన शैजा गिरते ही, शैजा नो, ऐसा गाड़ियाँ आती जतन। अब वो आप है नको, आ जाओ,
आपा ले आपा
नहीं होता, आ जाओ।
है ना
कार्नर पे जाके वहां से जंप कर।
होना फूल पक्का है,
नको, नहीं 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 नहीं, बहुत डेंजर वो चढ़ गिरती।
पक्का होना तो हम ले तो
బ్రేక్ఫాస్ట్ తినేసి మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది. మ్యాగీ ఇంకా ఇడ్లీ దోశ అవి అయితే తీసుకున్నాము. ఇది మేము ఉండిపోయే హోటల్ అన్నమాట. హోటల్ కూడా చాలా బాగుంది. మెయిన్ అంటే వ్యూ అన్నమాట. వ్యూ అంటే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి మీరే చూసేయండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు, చూస్తానే వచ్చి హ్యాపీనెస్ అన్నమాట. పక్కనే వచ్చి చూసారు కదా చెరుకు చెట్టు అన్నమాట, షుగర్ కేన్ చెట్లు అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే. వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇక్కడైతే. చూసారు కదా వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమైతే వన్ అవర్ అలా నిద్రపోయి రెడీ అయ్యి మధ్యాహ్నం లంచ్ చేసుకొని ఇంకా బయలు వేరే పాయింట్ చూద్దాం అనేసి మేమైతే బయలుదేరినాము. ఇక్కడ వచ్చి ఒక హోటల్, ఈ హోటల్ చాలా బాగుంటుందంటే ఇక్కడ దిగేసి ఇంకా ఆర్డర్ చేసినామన్నమాట. మీల్స్ అయితే ఆర్డర్ చేసినాము. ఈ షేర్వా అయితే అస్సలు తినవద్దండి, షేర్వా అయితే నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. మీల్స్ వచ్చి రైస్ చాలా లావు లాగా వచ్చింది, కాకపోతే సాంబార్తో తింటే చాలా బాగుంది. ఇంకా fried rice, chicken biryani, noodles అవి అయితే తీసుకొని మేమైతే మా లంచ్ని మంచిగా అయితే ఫినిష్ చేసినాము. లంచ్ ఫినిష్ చేసిన తర్వాత మేమైతే మళ్ళీ హోటల్కి వచ్చేసినాం అన్నమాట. మేము వెళ్ళే పాయింట్స్కి, వ్యూ పాయింట్స్కి వచ్చి కార్ అయితే అస్సలు వెళ్ళలేదు, ఈ జీప్లోనే వెళ్ళాల్సింది.
उन्होंने क्लोज करते हैं।
ఫస్ట్ డే మేమంతా ఈ జీప్లోనే మా ట్రావెలింగ్ అన్నమాట.
शेजुबा देखो।
ఒకసారి చూసేయండి, చాలా డేంజర్ జీప్ ట్రావెలింగ్ అన్నమాట. మేమైతే అరిచి అరిచి మా గొంతులు అయితే పోయినాయి.
इधर सामने देखे
ఓయమ్మా
कैसा ले ले जाता है।
या अल्लाह, या अल्लाह, इधर कैसा लेने तू जाते हैं?
दोस्तों के स्टैंड अप डाले
घट पकड़ो।
इधर क्या जाओ,
आओ अल्लाह
मो, मोबाइल नीचे रखो,
जी मैं उतर जाती हूँ जी इधर।
उधर कर काम पे जाती है।
या अल्लाह, ओके ये क्या व्यू पॉइंट, अल्लाह।
आओ।
या अल्लाह
गाड़ी है नॉर्मल गाड़ी से नहीं होता नहीं।
या अल्लाह, अगे मगे मैं आती नहीं अल्लाह, मुझे यहाँ छोड़ डाली तो मैं निकल जाती हूँ जी। अगे मगे मैं अल्लाह, ये रोड ऐसे रोड है, अल्लाह रोड बोलती इसे। अम्मा
ऐसा ऐसा क्या नहीं ले
अल्लाह
हट पकड़ लेकर बैठा, कुछ भी नहीं।
अम्मा
सबका अपना ये चाहिए जीप राइड है।
आओ भैया।
अल्लाह, अगे अम्मा गे अगे अम्मा गे अगे अम्मा गे, या अल्लाह या मेरे हुजूर
हाँ वैसा बैठे भैया बैठ गए उधर।
टच हो गया।
हाँ टच कर गया, फिर वापस जाने का है।
या अल्लाह। हाँ से नहीं पहाड़ पर से नहीं हमें ऐसा, या अल्लाह वो वो पहाड़ के ऊपर से हमें ऐसे, ये पहाड़।
रुकते नहीं रुकते नहीं। मोबाइल के चीखा मार
अरे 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 अरे
छोड़ दिया आप
हट पकड़ ले रे।
कैसा ये करते ही इनो
अम्यूजमेंट पार्क में राइड चले ना भाई।
है तो डाला तो वॉइस काम गाड़ी पलट गई तो बैठती नहीं
अल्लाह
सारा एक्सपीरियंस है।
एक्सपीरियंस चलाने में
हाँ सेम मतलब सेम चलाते हैं।
स्टॉप कर दिया।
घोड़ा है, घोड़ा चढ़ दिया आप, घोड़ा है
हो गया।
चढ़ दिए
रुको, ఎలా ఉంది?
नेक्स्ट टाइम मैं चले
ए
हाँ
आ गया ना, मैं फोटो उतार देंगे।
हाँ
निकाल दो
फिर
जाओ।
क्या अच्छा है ने
हाँ कौन से
ए ऐसा शैसा इधर इमु आ जाए। हाँ।
గాలి వచ్చి చాలా ఎక్కువ ఉంది, కొండ పైన ఉన్నాం కదా అందుకోసం అనేసి. ఇక్కడ హైలైట్ వచ్చి కొండ పైన జీప్లు ఎక్కడమేనండి. చాలా అంటే చాలా వీళ్ళకైతే అలవాటైపోయింది. మేమైతే చాలా భయపడినాము, చాలా డేంజర్లా అనిపించింది. కాకపోతే డేంజరే కాదా. ఈ జీప్ చూసారా ఎక్కడ పార్కింగ్ చేసి ఉన్నారో, కొంచెం ఇలా అంటే పడిపోయినట్టు ఉంది. కాకపోతే అక్కడే చాలా మంది జనాలు ఒక పది మంది అయితే ఎక్కారు ఆ జీప్లో, ఎక్కేసి వెళ్తున్నారు. ఇక్కడ కూడా చూసారు కదా ఎలా వెళ్తున్నారో. ఇంకా వీళ్ళైతే చిన్న పిల్లల్ని కూర్చొని పెట్టుకొని ఇంకా లాస్ట్లో ఇంకా కొండ దిగుతున్నారు అన్నమాట. దిగేసి అక్కడైతే కూర్చొని పెట్టు పెట్టుకొని పిల్లల్ని వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
What is this point? Murugan Murugan Malai. Murugan Malai. Malai means uh, rain, right?
क्या हॉर्स बाद में देंगे हमें।
Malai means
माँ कैसा है इतना डाउन।
ఈ వ్యూ పాయింట్ అయితే ఇప్పుడు ఇక్కడైతే మేము చూసేసినాము. ఏం లేదండి, కొండ ఎక్కడమే ఇక్కడ హైలైట్ అన్నమాట. కొండ ఎక్కేసి కాస్త వ్యూ చూసుకొని అన్ని వ్యూ పాయింట్లే వ్యూ చూసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా వేరే పాయింట్కి అయితే మేము వెళ్తాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను.